3వ తేదీన పుట్టిన వారందరికీ మూడవ సంఖ్యాధిపతి యొక్క బలం పెరగాలంటే, ఈ రోజున్న నక్షత్రాధిపతి అందరికి అనుకూలించాలంటే, ఈ నెలంతా కూడా అనుకూలించాలంటే, మరియు 3వ తేదీన పుట్టిన వారందరూ మీకు అనుకూలంగా ఉండాలంటే, వారి వల్ల మీకు మంచి జరగాలంటే మూడవ సంఖ్యకు అధిపతి అయిన గురువు బలం మీకు పెరగాలి. గురుబలం మీకు పెరగాలంటే మీరు ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్, ఓం శ్రీం తారా బృహస్పతియే నమః అని పఠించి గురువుకు నమస్కారం చేయాలి. ఇప్పుడు మీకు జ్ఞానం అభివృద్ధి అవుతుంది, సుఖమయ జీవితం ఏర్పడుతుంది, మీకు మనోబలం పెరుగుతుంది, విద్యా జ్ఞానంతో మంచి ఉన్నత హోదాను పొందుతారు, మీ మానసిక శక్తి దృఢమవుతుంది.